ఈ మధ్యకాలంలో గత కొద్ది రోజులుగా చంద్రబాబు నాయుడు గారు పదే పదే వాడుతున్న మాట ఖజానా ఖాళీ. మన శ్రీకాకుళంలో మాట్లాడిన అంతకుముందు, లేదంటే ఈ శ్వేతపత్రాలు విడుదల చేసే సమయంలో మాట్లాడిన, ఎప్పుడు చూసినా ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ. ఈ ఖజానా ఖాళీ మాట వెనక ఏంటి? ఒక పక్క సూపర్ సిక్స్ గురించి సమాధానం చెప్పాలి, సూపర్ సిక్స్లో పథకాలు ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి, అసలు మొదలవుతాయి లేదా, మహిళలకు ఇస్తారన్న పదిహేను వందలు కానీ లేదంటే మిగిలిన పథకాలు ఆరు పథకాల విషయంలో అది క్లారిటీ ఇవ్వకుండా ఖజానా ఖాళీ అని చెప్పడం, ఖజానా నిండాకే సూపర్ సిక్స్ హామీలు అమలు చేస్తాయనే దాని ఉద్దేశమా, లేదంటే ఆయన ఆడుతున్న మైండ్ గేమ్ ఏంటి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి ఈ ఖజానా ఖాళీ? ఒక పక్క కొన్ని లెక్కలు, ఏడాదికి మనకి రెండు లక్షల కోట్ల వరకు ఆదాయం, అది ఇంకా పది శాతం పదిహేను శాతం పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు, ఆ జిఎస్టీ రూపంలో ఇంకో రూపంలో వచ్చే ఆదాయం. కానీ ఇక్కడ చూస్తా ఉంటే ఈయన ఖజానా ఖాళీ అయిపోయింది అని చెప్పడం ఏంటి మైండ్ గేమ్?
ఇక్కడ నాకు ఒక డౌట్ ఉండేది, మనం అప్డేటెడ్ జర్నలిజమా అవుట్డేటెడ్ జర్నలిజమా అని. కానీ అప్డేటెడ్ కాదు, ఫ్యూచర్ జర్నలిజం కూడా చేస్తామనేటటువంటిది నా మీద నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు.
అదే అదే అదే
ఎలక్షన్స్ ముందు నేను చెప్పా ఈ ముక్క, మనం మాట్లాడుకున్నప్పుడే డిబేట్లోనే చెప్పాను నేను, రేపు పొద్దున ఏముండదు, ఒకవేళ చంద్రబాబు గారు ఇస్తే కొన్ని రోజుల పాటు శ్వేతపత్రం అంటారు, ఖజానా ఖాళీ అంటారు, సంక్షోభంలో ఉందంటారు, ప్రజలు సిద్ధంగా అంటాడు.
అవును,
ఆ తర్వాత నిదానంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కోత పెడతారు, ఒకేసారి ఇవ్వకుండా అప్పుడు ఇచ్చినట్టుగానే చివరిలో ఇచ్చేసి ఇదిగో అతని వల్ల నేను నాశనం అంటారు. అంతకుముందు కాంగ్రెస్ నాశనం చేసింది కాబట్టి నేను రుణమాఫీ చేయలేకపోయాను అన్నాడు, కాంగ్రెస్ నాశనం చేసింది కాబట్టి ఇది అంటాడు.
అదే అవును,
చివరిలో చేసేసి ఇదిగో నేను చేశాను చూసారా, మీరు అందరూ బాగుపడ్డారు నా వల్లే అని చెప్తారు. ఎవడు బతుకు వాళ్ళే బతుకుతాం, కానీ అందులో అంత ఓ మొక్క పెట్టి మొత్తం నా వల్లే నువ్వు అని చెప్తారు, చూసుకుంటా ఉండండి అని చెప్పా. ఇప్పుడు అదే
అంటే విజన్ నాయకుడు విజన్ మీకు లీక్ అయిపోయినట్టుంది ముందే.
ముందు నుంచి ఆయన ఆ తరహా మనకు తెలుస్తూ ఉంటుంది.
అదే ఆయన
ఆయన్ని బాగా ప్రమోట్ చేసేటటువంటి వాళ్ళ మెంటాలిటీ కానీ, వాళ్ళ ఆయన చుట్టూ ఉన్నటువంటి టీం ఏంటంటే పేదవాడు కడుపు నిండా ఉండకూడదు, వాడికి ఆ కష్టంలో ఉన్నప్పుడే మన విలువ తెలుస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది.
అదే అదే అవును,
వాడి కష్టంలో ఉంటే విలువ తెలుస్తుంది. కానీ ఇప్పుడు చూడండి, కడుపు నిండా పెట్టి ఇంట్లో కూర్చోమన్నాడు, విలువ తెలిసిందే? వీడికంటే ఎక్కువ ఇస్తారనుకుంటే తీసి అవతల పెట్టారు jagan.
కానీ ప్రజలు ఆశ పెట్టుకున్నారు. అంటే ప్రజలు ఆశ పెట్టుకోవడం నేను తప్పు పట్టను, కానీ ఆయన సూపర్ సిక్స్ పథకాలకి వాటికి అట్రాక్ట్ అయ్యారు, అట్రాక్ట్ అయ్యే ఓట్లు వేశారు. దాన్ని ఆ పార్టీ నాయకులు కూడా నమ్మారు. నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు అంతగా ట్రోల్ అవుతున్నారంటే ఆయన పాపం నీకు పదిహేను వేలు నీకు పద్దెనిమిది వేలు అన్న ట్రోల్ అవుతున్నారంటే వాళ్ళ నాయకులు కూడా నమ్మారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ ఖజానా ఖాళీ ఖాళీ అనే పదంతో ఎవరిని ప్రిపేర్ చేస్తున్నారు? వాళ్ళ పార్టీ నాయకులనా, ప్రజలనా, లేదంటే భవిష్యత్తులో ఇంకా రాబోయే టైంలో సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వాలి అంటే నాకు ఈ ఖజానా నిండాలి, నిండిదాకా మీరు రాగండానా? ఏం చూడాలి?
ఇక్కడ బేసిక్గా రెండు రకాల వ్యూహం ఉంటుంది అందులో. ఒకటి, ఎవరన్నా ఏదన్నా అడుగుతుంటే తెలుసు కదా నీకు ఆర్థిక పరిస్థితి, ఏం చేయమంటావు, నీకు మాత్రం బాధ్యత లేదా సమాజం పట్ల?
ఓటే ఓటు ఓటేసినోడికి అవసరం అది ఒక రకంగా.
అంటే ఇక్కడ వాళ్ళకి ఎట్లా ఉందంటే వాళ్ళ ఆలోచన, ప్రజలు వీటి మీద విసుగు చెందేశారు
ఎవరి మీద? jagan మీద?
కాదు, ఈ పథకాల మీద విసుగు చెందేశారు, వీటి వల్ల సోమరిపోతులు ఎక్కువైపోయారు, దానివలన పనులకి ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి, అందుకే రైతు కోపగించుకున్నాడు, అందుకే వ్యాపారస్తుడు కోపగించుకున్నాడు, అందుకే మధ్యతరగతి వాడు కోపగించుకున్నాడు, కాబట్టి అందుకని దించారు.
హ్మ్. పథకాల మీద. హ్మ్. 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 అందుకని jagan దించేసాడా? హ్మ్.
ఇట్లాంటి వాటిని ఇస్తే వాళ్ళు సోమరిపోతులుగా తయారవుతారు కాబట్టి ఆపేస్తం ద్వారా వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేవాడి విలువ తెలియాలని అనుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక ముఠా మేస్త్రి, ముఠా వ్యక్తికి మనం ఇంటి దగ్గర పని అడిగితే భవన నిర్మాణ కార్మికుడు మూడు వందల నుంచి నాలుగు వందలు తీసుకున్నాడు.
హ్మ్. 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 అవును. అవును.
అదే jagan వచ్చాక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు తీసుకున్నాడు.
ఎనిమిది వందలు. హ్మ్.
అతను ఏమనుకున్నాడు, నా శ్రమ రేటు పెరిగింది అనుకున్నాడు.
అంతే. హ్మ్.
అతను ఎందుకు ఆ అది డిమాండ్ చేయగలిగాడు? తను కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి, గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతో కంఫర్టబుల్ పొజిషన్ ఉంది కాబట్టి అతను ఆ డిమాండ్ చేయగలిగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ డిమాండ్ చేయడం వల్ల భారం అని ఫీల్ అయింది మనం, కాబట్టి మనం jaganకి వ్యతిరేకం.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
నా కష్టంతో నేను బతుకుతున్నాను, ఆడేవాడు నా పేరు చెప్పడానికి నాకు పెట్టేది ఏంది jagan అనుకున్నోడు అతను.
హ్మ్. హ్మ్. అవును.
ఇతనికి కడుపు నిండడం వల్ల ఈ సమస్య వచ్చింది. అదే కనుక కడుపు పండితే
హ్మ్.
చే ఇప్పుడు భోజనాలు అన్నదానం పెట్టారండి.
హ్మ్.
అన్నదానం పెట్టిన చోట ఒక మామూలు వాడు వెళ్ళినప్పుడు దానికి వాల్యూ తెలియదు.
హ్మ్.
ఆకలితో నకనకలాడేవాడికి తెలుసుద్ది ఆ విలువ.
హ్మ్.
నాకు బాగా గుర్తు, ఎక్కడ ఒకసారి ఇక్కడికి వెళ్ళాం, మన నల్లమల అడవులకి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఇతను మాధవ్ అని ఎన్కౌంటర్ అయ్యాడు కదా, నక్సల్ నాయకుడు.
హ్మ్. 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 అవును.
అక్కడ పోలీసులు మమ్మల్ని తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
మూడు గంటలు తీసుకొస్తాం అన్నోళ్ళు అది ఎక్కడో మూడు నాలుగు కొండల అవతల.
అబ్బా! హ్మ్.
మాకు లోపలికి వెళ్ళాక అప్పుడు చెప్పారు. ముందే చెప్తే కనుక మేము రాము, మేము రాకపోతే పోలీసులు సెక్యూరిటీ థ్రెట్, జర్నలిస్టులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చేయరు.
హ్మ్. హ్మ్.
అది మాకు తర్వాత అర్థమైంది లోపలికి వెళ్ళాక. పదండి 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 అని నడిపించుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు ముందు వెళ్ళిపోయారు, మేము మధ్యలో దారి తప్పేసి అడవిలో.
హ్మ్. అదే. ఆ!
చివరికి ఎటు వెళ్ళాలో తెలియదు.
హ్మ్.
ఐదుగురు ఉన్నాం. ఈటీవీ నుంచి ఓ రిపోర్టర్ కెమెరామెన్, నేను అప్పుడు టీవీ నైన్లో ఉన్నాను, నా కెమెరామెన్, ఇంకొక రిపోర్టరు, ఐదుగురు ఉన్నాం మొత్తం. ఈ చివరికి నే వెనకబట్టం నిదానంగా వెళ్తూ ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో తెలియక అట్లా ఉండిపోయి జీవితంలో డెత్ నోట్లు అనౌన్స్ చేసుకున్నాం.
హ్మ్.
అందరం ఇంటర్వ్యూలు చేసుకున్నాం, ఏ ఎలా మమ్మల్ని వదిలిపెట్టేశారు, ఎందుకంటే రాత్రి టైం అయిపోయింది, సాయంత్రం అయిపోయింది, చీకటి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఒక నీ నీళ్లున్న చోటన ఇక్కడ రెండు సమస్య, నీళ్ళు లేని చోట అయితే చెట్లో పాములు ఉంటాయి ఏముంటాయో తెలియదు, నీళ్లున్న చోట వచ్చేటప్పుడు జంతువులన్నీ అక్కడికి వస్తాయి.
హ్మ్. హ్మ్. వస్తాయి. అవును.
కా మాకేమో నాకేమో చెట్లు ఎక్కడం కూడా రాదు, మా వాళ్ళలో ఇద్దరు ముగ్గురికి వచ్చి కానీ నాకు రాదు అది కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అందరం కూడా ఇంటర్వ్యూలు తీసుకుని పోలీసులు మమ్మల్ని ఇక్కడ వదిలేయడం వల్ల మేము పోతున్నాము, కాకపోతే విధి నిర్వహణలో పోతున్నందుకు సంతోషం అని చెప్పి వీడియోలు కూడా చేసుకున్నాం, చేసేసుకుని అక్కడ పెట్టుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అదృష్టవశాత్తు అలా ముందుకెళ్ళినటువంటి టీంలో వెళ్ళిన ఇంకొక అతను విశాలాంధ్ర ఫోటోగ్రాఫర్ ఉండేవాడు, అతను వెనక్కి వచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ పోలీసులకి రూట్ తెలియక తిరుగుతున్నారని అతను గ్రహించాడు.
అది. హ్మ్.
గ్రహించేసి వెనక్కి వస్తా వస్తా ఒక ఆటవికుడిని వెంట పెట్టుకొచ్చాడు, అక్కడ అడవిలో ఉన్న గిరిజనుడిని వెంట పెట్టుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అతను రావడం వల్ల దాదాపు రెండు మూడు గంటలు మేము అక్కడ కూర్చుని పోయాము.
హ్మ్.
అతను రావడం వల్ల మళ్ళీ మేము వెనక్కి, ఎందుకంటే మాకు ఎక్కడ ఎటు వెళ్ళాలో ఎట్ట తెలుసు అడవిలో గ్రామాలు ఏమున్నాయి, అట్లా వెనక్కి వచ్చాం.
మళ్ళీ వెనక్కి. అడవిలో ఏం తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కడుపులో అంత ఖాళీ, ఎందుకంటే పొద్దున్నే వాస్తవంగా అడవిలోకి వెళ్ళాల్సింది మా జకీర్ వెళ్ళాలి, తను హైదరాబాద్ నుంచి వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ముందు వెళ్ళాను అక్కడ కవరేజ్కి. ఆ జకీర్ది కారు లేట్ అయిందని నన్ను వెళ్ళిపోమన్నారు అడవిలోకి.
హ్మ్.
బయట ఉండి కవర్ చేయాల్సింది నేను, అడవిలోకి వెళ్ళాల్సింది జకీరు.
హ్మ్. హ్మ్.
చివరికి అడిదిట్ అయ్యింది.
అది. హ్మ్.
నేను అడవిలోకి వెళ్ళిపోయి ఏ వెళ్ళేటప్పుడు ఇంకేం రాత్రిపూట కూడా ఏం తిని వెళ్ళాలి, పొద్దున్న ఏమీ లేదు.
హ్మ్.
పొద్దున్నే అప్పుడు తెల్లారుజామున వీళ్ళు ఐదింటికి బయలుదేరదీశారు.
హ్మ్.
ఆ టైంలో ఏం దొరుకుద్ది, ఏదో ఇడ్లీ తీసుకుంటే సాంబార్ అన్నాడు, అది చూస్తే దరిద్రంగా ఉంది, ఏం తినలేకపోయాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వెళ్ళిపోయాం. ఈ ఎర్రగొండపాలెం ఆ రూట్లోంచి పోయాం అనమాట లోపలికి. అయిపోయాక ఆ కడుపులో ఏమీ లేదు, దారుణమైనటువంటి పరిస్థితి, మంచినీళ్ళు తాగి వెతికినది.
హ్మ్.
రాత్రికి పదకొండుంటప్పుడు ఇతను వచ్చిన తర్వాత అట్లా నడుచుకుని ఒక గూడెం దగ్గరికి తీసుకెళ్ళాడు.
హ్మ్.
ఆ గూడెంలో ఆ టైంలో కడుపులో నకనకలాడిపోతా ఉన్నప్పుడు అప్పుడు అన్నం వండి పెట్టారు అక్కడ ఉన్నటువంటి ఒక హాస్టల్లో ఉన్న టీచర్ గారు.
హ్మ్. హ్మ్.
ఆకలి విలువ ఆ రోజున తెలిసింది నాకు.
అది. హ్మ్.
లేదా సము నీళ్ళల్లో గోదావరి వరదలప్పుడు చిక్కుకుపోయి ఓ రోజున ఇబ్బంది పడ్డాం, అక్కడ తెలిసిందంటే ఆకలి విలువ అనేటటువంటిది.
హ్మ్. అదే. అదే. అవును.
ఆకలి అసలు జబ్బులు జబ్బులు ఉన్నాయి, తినడానికి ఏముండదు కదా అక్కడ, అడవికి ఇవ్వలేము లేకపోతే నదికి ఇవ్వలేము కదా.
అవును. ఏమంత డబ్బులు తినలేం గదా! హ్మ్. అవును. అవును.
కాబట్టి అట్లాగా ఇప్పుడు విలువ తెలుస్తుంది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే వీళ్ళు అనుకుంటున్నది రైట్, మనల్ని సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తున్నారు.
ప్రిపేర్ జేస్తున్నారు. హ్మ్.
ఇప్పుడు మీకు ఏమీ లేదు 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 అని ఫీల్ అయినప్పుడు ఎంత ఇచ్చినా గొప్పగా అనిపిస్తుంది.
హ్మ్.
అదే ఇది వస్తుంది అన్నప్పుడు ఇప్పుడు jagan ఏమనుకున్నారు, మూడున్నర నాలుగు వేలు ఇదే మూడు వేలు వచ్చింది కదా నాలుగు వేలు ఇస్తాడులే అనుకున్నారు. మీరు చూడండి jagan ఇన్ఫ్లుయెన్స్ పడిపోయింది వాళ్ళ మేనిఫెస్టో తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్.
హ్మ్.
మేనిఫెస్టో తర్వాత ఫస్ట్ తిట్టినోళ్ళు సొంత పార్టీ కార్యకర్తలు.
హ్మ్.
ఆయన నాలుగు వేలు చెప్తుంటే ఇది మూడు వేల ఐదు వందలు, అది కూడా లాస్ట్ ఏడాది రెండు వందల యాభై రెండు వందల యాభై అంటాడు, ఇదే వెర్రితనం అని.
హ్మ్. హ్మ్.
అవును.
అప్పుడు పార్టీ వాళ్ళు ఏం చెప్పారు, మనం అట్లా దొంగ హామీలు ఇవ్వం, చంద్రబాబు నమ్మ నమ్మరు, మనల్ని నమ్ముతారని.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మీరు సొల్లిసారన్నారు వాళ్ళే.
హ్మ్.
నిజమైంది కదా. ఇప్పుడు jagan నమ్మలా, రెండు వందల యాభై పెంచుతానంటే ఇప్పుడు ఈ నాలుగు వేలు పెంచేశాడు కదా వెంటనే.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ పెన్షన్లు తీసేస్తున్నాడు, మనుషులు తగ్గించేస్తున్నాడు.
అదే కదా! హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు jagan కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ ఏమైపోయింది, ముందే ఇచ్చేసేటప్పుడు రొటీన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మీకు రాదు, మీకు రాదు, మీకు రాదు అని మీరు ఫీల్ అయ్యాక మీకు వచ్చిందనుకోండి హ్యాపీనే కదా.
హ్మ్. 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 హ్మ్.
మీ ఊళ్ళో పది మందికి కాకుండా మీకే వచ్చిందనుకోండి మీకు హ్యాపీనే కదా.
హ్మ్. కానీ సాధారణ ప్రజలు లేదంటే ఈ పథకాల మీద ఆశ పెట్టుకుని సూపర్ సిక్స్ కోసం వేచి చూస్తున్న వాళ్ళు, అమ్మోడి తల్లికి వందనం ఇంకా రాలేదు, ఇస్తారు ఎవరు ఈ ఏడాది లేదని చెప్పేసి చేతులు, వీళ్ళందరి డౌట్ ఏంటి అంటే, మొన్నటి వరకు మన కూడా అన్నట్టున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఒక అసమర్థ సీఎం ఐదేళ్ళు పరిపాలిస్తే ఎలా ఉంటుందో, ఆయన కనీసం ఒక ఆలోచన లేదు, హడావుడిగా నవరత్నాలను పెట్టేసి అప్పులు చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేసేసారు, ఆ అర్హత లేని ఒక సీఎం పదవిలో ఉంటే ఐదేళ్ల పరిస్థితి ఇదే అనే కదా ప్రతిదీ శ్వేతపత్రం విడుదల చేసినాం. కానీ ఆయన ఎంత సీనియారిటీ ఉండి ఎంత విజన్ ఉండి ఈ మోయలేని భారం ఈ పథకాలు ఇస్తానని సూపర్ సిక్స్ కానీ ఇంకో పథకం ఇంకో చెప్పడం అంటే ఇక్కడ ఈయన విజన్ తప్పిందా, ఈయనకి తెలియదా, ఎందుకు ఇవ్వలేనప్పుడు ఇంత భారీగా మీదేసుకోవడం పథకాలు?
ఇప్పుడు ఇద్దరు జవాబుదారీ అండి ఇక్కడ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్. బీజేపీ ఆ మేనిఫెస్టో ముట్టుకొని కూడా ముట్టుకోలే ముందుగా, వీళ్ళిద్దరే ఇచ్చింది.
ముట్టుకోలేదు. అవును, అది ప్లస్ ఒక రకంగా తప్పుకున్నారు.
ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా తెలియదు, కానీ చంద్రబాబు చెప్పారు కాబట్టి చేస్తాడులే ఆయన అని నమ్మాడు.
ఆయన మీద నమ్మకం.
బేసిక్గా ఇక్కడ ఇవన్నీ రావాలంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీళ్ళు చెప్పినట్టు పద్నాలుగు లక్షలు కాదు తొమ్మిదిన్నర అని తేల్చారు కదా మళ్ళీ.
అప్పు.
అంతకుముందు మూడు లక్షల కోట్లు అన్నారు కదా, అంటే ఆరు లక్షల కోట్లు వాళ్ళు చెప్పిన లెక్క అనుకుందాం.
అప్పు. చెప్పింది.
ఏడాదికి లక్ష కోట్ల రూపాయలు అదనం. నువ్వు ఏడాదికి లక్ష కోట్ల రూపాయలు ఎన్ని శతాబ్దాలకి పెంచుతావు రాష్ట్ర ఆదాయం?
అబ్బా.
ఎన్ని శతాబ్దాలకి? నేను అనేది దశాబ్దాలు కూడా కాదు, శతాబ్దాలకి పెంచాలి, అంతే కదా.
అవును. అవును.
ఇప్పుడు రాష్ట్రం, ఇప్పుడు హైదరాబాద్ చెప్తారు నా వల్లనే అని. హైదరాబాద్ ఆదాయం ఎంత ఉంది? యాభై ఐదు వేల కోట్లు.
అవును. అవును.
తెలంగాణ మొత్తం నిరుద్యోగం అల్లాడుతుంటే హైదరాబాద్ వచ్చే దాన్ని చూసుకుని పండగ చేసుకుంటున్నాం. అంటే అక్కడంతా అడుక్కుది ఏంటంటే ఇక్కడ అద్భుతం అని చెప్తున్నాం.
అంతే కదా. అవును.
ఇప్పుడు అదే పరిస్థితి ఇక్కడ. లక్ష కోట్లు నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు? పోని వాస్తవంగా చెప్పాలంటే jagan టైంలో జిఎస్టిపి పెరిగింది, జిఎస్టిపి గ్రోత్ పెరిగింది. మీరు నాకు అర్థం కాంది అదే, ఇదివరకు వైసీపీ వాళ్ళు జిఎస్టిపికి ఇదే జీ మన జిఎస్టీది ప్రతి నెల రిలీజ్ చేసేవాళ్ళు. ఈ రెండు నెలల నుంచి రిలీజ్ కావట్లేదు. మరి కేంద్రం వాళ్ళతో మాట్లాడుకుని సైలెంట్ చేసేసారా? ఇదివరకు ఇదే ఈనాడు జ్యోతిలో వచ్చాయి, దాంట్లో తెలంగాణతో పోల్చితే మన దగ్గర తగ్గిందంటే తెలంగాణతో పోల్చుకుంటే మనకి ఎక్కువే వచ్చేది ఆదాయం.
హ్మ్. హ్మ్.
కంపారిజన్ పరంగా చూసుకుంటే మనం టోటల్గా చూసుకున్నప్పుడు పెరుగుదల తెలంగాణ కంటే ఎక్కువ ఉండేది.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మనకంటే ఎక్కువ తెలంగాణకు ఉండేది ఆదాయం, జీ జిఎస్టీ ఏది జిఎస్టీ.
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఏమైందో తెలియట్లేదు ఆ డేటా కూడా.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే సంపద అంతా సృష్టించాకైతే ఈ పథకాలు అసాధ్యం.
హ్మ్.
దానికోసం సైకలాజికల్గా ఎంతో కొంత ఇచ్చి అనర్హుల్ని అనే పేరుతో చాలామందిని తగ్గించడం కోసం అతను ఇట్లాగా మోసం చేశాడు అనే పేరుతో నడిపించడం ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈ పథకాలకు సంబంధించిన ప్రభుత్వ బాధ్యతని తగ్గించుకురావడం.
అది మెయిన్ అది. హ్మ్.
ఫ్రమ్ the beginning ఆయన అదే చేసుకొచ్చాడు.
హ్మ్.
ఒకప్పుడు దాన్ని ఏమంటారు, కాంట్రాక్ట్ తర్వాత అవుట్ సోర్సింగ్ అన్నది పెట్టింది చంద్రబాబు గారే.
హ్మ్. అవుట్ సోర్సింగ్. అవును. అవును. అవును.
ప్రభుత్వ ఉద్యోగాలు అన్నటువంటి దాని నుంచి బాధ్యతని తప్పించడం అన్నటువంటి చేసింది ఆయనే.
హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వ పాఠశాలలకి పోటీగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్ని కళాశాలని ప్రోత్సహించింది ఆయనే.
హ్మ్. అవును. అవును.
ప్రభుత్వ వైద్యశాలలకు పోటీగా ప్రైవేట్ కార్పొరేట్ ప్రోత్సహించింది ఆయనే.
హ్మ్.
దాన్ని సమర్థించే వాళ్ళే తెలుగుదేశం వాళ్ళందరూ కూడా.
అవును. హ్మ్.
తెలుగుదేశం అభిమానులందరూ అట్ట పోటీ ఉండాలి అంటారు, కానీ పోటీ అవ్వట్లు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థ నాశనం అయిపోయింది.
అదే కదా! అవును.
దాన్ని రాజశేఖర రెడ్డి సొమ్ము చేసుకున్నాడు ఆ పేదలకి ఇచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేదల కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు ఇవ్వకపోవడం వలన రుణమాఫీలు అవి ఆయన తీసి jaganకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan అది కంటిన్యూ చేసినా ఇంతకంటే ఎక్కువ ఇస్తారని నమ్మి చంద్రబాబు ఇచ్చిన హామీకి నమ్మి ఇప్పుడు వేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీసేస్తానంటున్నారు, లేదా దాన్ని వేరే వైపుకి మారుస్తానంటున్నారు.
అదే కదా!
ప్రభుత్వ బాధ్యత తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ప్రయత్నం జరుగుతుంది.
దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదంటే ఐదేళ్ల తర్వాత రాజావుడు రెడ్డవుడు, ఈ లోపు jagan ఏదో కేసులు లోపలేసేసి అతను అట్టంటోడు రాక్షసుడు ఇట్టంటోడు ఎన్నుకుంటా రాష్ట్ర నాశనం చేసేసినోడు.
అదే కదా! హ్మ్. హ్మ్.
రోజు మీరు చూడండి గత ఐదేళ్లలో చేసుకొచ్చినటువంటి ప్రచారమే ఇప్పుడు కూడా రాక్షసుడు, దుర్మార్గుడు, నీచుడు ఇదే.
హ్మ్. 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 నాయకులు కూడా చులకనవరా రేపొద్దున ప్రజల దగ్గర?
చూద్దాం చూద్దాం.
టీడీపీ నాయకులే పోనీ. హ్మ్. రైట్, చూద్దాం. పదే పదే వినిపిస్తున్న మాట ఖజానా ఖాళీ. నిజంగా ఖజానా మళ్ళీ నిండిన తర్వాతే సూపర్ సిక్స్ అమలు చేస్తారా? దీనికి సంబంధించి రేపు ఆగస్టు పదిహేను అన్న ఒక కీలక ప్రకటన చేస్తారా? వేచి చూద్దాం.